కట్నం కింద కారు అడిగాను, కారిచ్చారా?
కారు ఇచ్చారు కదండి పెళ్లి రోజునే.
అది కారా? అగ్గిపెట్టి సైజులో కారిచ్చి ఎవరిని ముంచాలని చూస్తున్నారా?
అదే వీధిలోనే మా వదిన గారు ఉన్నారు, నాలుగో ఇల్లు.
ఓ అలాగా, ఎక్కడికి వెళ్ళావురా?
వస్తానండి.
Thanks అండి.
మహేష్, ఇక్కడేం చూస్తున్నావురా? పద వెళదాం.
ఐదింటికే కోర్టుకి వచ్చేసాను. టైం బాగుండి నా దగ్గర స్పేర్కి ఉంది. కొత్తగా పని మనిషిని పెట్టుకున్నావా? ఇల్లంతా చాలా నీట్గా ఉంది. మహేష్ వాళ్ళమ్మ టీ ఇచ్చింది, నువ్వు తాగు.
నువ్వెందుకు వచ్చావమ్మా?
ఎందుకా? ఎన్నిసార్లు ఫోన్ చేశాను? ఎప్పుడు ఫోన్ చేసినా పెట్టేసేయ్, తర్వాత మాట్లాడతాను, పది రోజుల తర్వాత మాట్లాడతాను అంటావు. అసలు ఏమైంది నీకు?
నాన్నెక్కడా?
మచిలీపట్నం ఆడిట్కి వెళ్ళారు. రే మెల్లగరా. ఏమైందిరా? చీకట్లో ఏం చూస్తున్నావు?
అమ్మా
ఏంట్రా
అమ్మా నువ్వు ముందు బయలుదేరమ్మా.
ఏమైంది? ఏమంటున్నావురా?
ఇంట్లో దెయ్యం ఉందమ్మా, నిజం చెప్తున్నాను, ఇంట్లో దెయ్యం ఉంది.
ఏంటి? ఛే, ఏ ఏజ్ లో ఉన్నావురా? మార్స్కి శాటిలైట్ పంపించే ఈ రోజుల్లో దయ్యాలేంటి? నీకు అర్జెంటుగా పెళ్లి చేస్తే గాని మారేటట్లేవు. ఏయ్, ఎక్కడికిప్పుడు?
నువ్వు అక్కడే ఉండు. ప్రవీణ్ గారు, నాకు అర్జెంట్గా ఒక బియర్ కావాలి.
ఏంటి బియరా? నా దగ్గర?
డైలీ నైట్ మేడ మీద మీరు బియర్ తాగే విషయం నాకు తెలుసు.
కాస్త మెల్లగా మాట్లాడు.
నాకు అర్జెంట్గా బియర్ కావాలి.
ఈ టైంలో బియర్ అంటే?
మాధవ్ గారు,
ఉండు ఇస్తాను.
ఎక్కడికి వెళ్ళావురా? రే ఇంట్లో ఏంట్రా ఈ పనులు? ఏ ఎక్కడికి లాక్కెళ్తున్నావురా? ఎక్కడికో చెప్పమంటుంటే. ఏరా నువ్వు బియర్ తాతావా?
మెల్లగా మాట్లాడు.
ఎన్ని రోజులుగా ఈ అలవాటు?
గుర్తులేదు.
ఏంటి? నాన్న తెలిస్తే ఏమవుతుందో? నిన్నే బియర్ తాతావా? నాన్నకు తెలిస్తే ఏమవుతుంది తెలుసా?
Hello,
Missus Janaki Subrahmanyam Machilipatnam coast guard నుంచి డాక్టర్ సురేష్ని మాట్లాడుతున్నాను.
speaking. మచిలీపట్నమా?
ఎస్ మ్యామ్, ఒక చిన్న ప్రాబ్లం, కంగారు పడకుండా వినండి. ఇక్కడికి ఆడిట్కి వచ్చిన మీ హస్బెండ్ సుబ్రహ్మణ్యం గారికి ఒక చిన్న మైనర్ యాక్సిడెంట్.
యాక్సిడెంటా?
Yes ma'am, ఆయన ఎడం కాలికి చిన్న హెయిర్లైన్ ఫ్రాక్చర్. ఇప్పుడు మా హాస్పిటల్లోనే ఉన్నారు. ఆయన్ని ఇంటికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు. ఇంట్లో ఎవరికి ఈ విషయం చెప్పొద్దంటున్నారు. But he need somebody's assistance. మా హాస్పిటల్లో స్టాఫ్ ఫెసిలిటీ తక్కువ, సో ఎవరైనా వచ్చి ఆయన తీసుకువెళ్తే బాగుంటుంది.
నా నంబర్ మీకెలా తెలుసు?
వెల్, మీ హస్బెండ్ అన్కాన్షియస్గా ఉన్నప్పుడు ఆయన పాకెట్ని చెక్ చేస్తే అందులో ఉన్న డైరీలో మీ నెంబర్ ఉంది ma'am. Sorry to do that.
Doctor, Phone మీ పక్కన మా అబ్బాయికి ఇస్తారా?
Yes ma'am. మ్యామ్.
రే సిద్ధార్థ్, గాడిద, ఏంట్రా నీ ఫ్రెండ్తో కలిసి నాటకాలు ఆడుతున్నావా? మీ నాన్న మచిలీపట్నం ఆడిట్ కి వెళ్ళారని అబద్ధం చెప్పాను. ఆయన ఇంట్లో కూర్చుని ట్వంటీ ట్వంటీ క్రికెట్ చూస్తున్నారు. లీవ్ పెట్టి క్రికెట్ చూస్తే తిడతావని అబద్ధం చెప్పమంది ఆయనే. నువ్వేంట్రా పిచ్చి వేషాలు వేస్తున్నావు? ఎందుకని ఇంట్లో నుంచి గంటేయాలనుకుంటున్నావు? ముందు దయ్యం అన్నావు, ఇప్పుడు నాన్నకు యాక్సిడెంట్ అంటున్నావు. ఎందుకు ఇన్ని అబద్ధాలు? ఇంటికి అమ్మాయిలు ఏమైనా తీసుకొస్తున్నావా?
అయ్యో అమ్మా, అలాంటిదేం లేదు.
మరేంటి? ముందు ఇంటికి రా, గంట కాలేసి పిర్ర మీద వాత పెడతా.
అయ్యో మ్యామ్, అక్కడ పెట్టద్దు, కూర్చోలేడు మ్యామ్.
చెప్పు తెగుద్ది. ఇంటి వైపు రారా, చీపరకట తిరిగేసి దయ్యం వదిలిస్తాను. రే సిద్ధార్థ్, గాడిద, నేను మటన్ షాప్ లో ఉన్నాను. నీకేం తీసుకురావాలి, చికెనా మటనా?
కొంచెం విషయం కొనే రసం పెట్టు.
Problem unsolved.
Idea ఇస్తున్నాడు చూడు.
అయితే నువ్వు చెప్పు చావచ్చుగా.
మరి ఏ డాష్ గా ఫోన్ చేసి మాట్లాడావు?
రే, నా సీరియస్నెస్ అర్థం కావట్లేదా? మా అమ్మకి ఏమవుతున్న భయంగా ఉంది. ఆ దెయ్యం ఏమైనా చేస్తా, ఆ అమ్మాయి ఏమన్నా చేస్తున్నాను భయంగా ఉందిరా.
ఆ అడవిలో ఒక పెద్ద లయన్ ఉండేది. అది అన్ని అనిమల్స్ తినేసేది. అప్పుడు కుందేలు ఏం చేసింది తెలుసా? సింహరాజా సింహరాజా, నేను రోజు నీకు అనిమల్ పంపిస్తాను, నువ్వు దాన్ని తినేసే అని చెప్పిందంట. అప్పుడు సింహం ఏమనిందంటే, ఓ బుజ్జి కుందేలు.
మ్యామ్, మీరు సిద్ధార్థ్ మదరా?
అవును,
ఏం లేదు, మొన్న చిల్లర లేదని సిద్ధార్థ్ ఒక ఐదు వందలు తీసుకున్నాడు. తను ఇంట్లో ఉన్నాడా?
ఆ ఇది కొంచెం పట్టుకో బాబు. Thanks.
You welcome ma'am. కాయగూరల రేటు బాగా పెరిగిందే.
అవును బాబు, కమ్.
ఏం కూర ఇదే?
ఏమండి, ఎందుకండి అలా మాట్లాడతారు?
చెత్త కుప్పలం చెరుకొచ్చావా? ముస్లోని అనుకున్నావా? ఎవరు తింటాడే కూరని?
మీరు చెప్పిందే కదండి నేను చేశాను.
పోవే
అయ్యో, ఇలా పొద్దునే తాగేసొచ్చి హింసిస్తున్నాడే.
నోర్వే.
నువ్వు బాగుపడవయ్యా, నాశనం అయిపోతావు.
ఏం చూసావే?
హే, ఏంటయ్యా ఇలా కొడుతున్నావు? నీకు బుద్ధి లేదు? ఆడదాని మీద చేయి చేసుకుంటావా?
ఏయ్, ఇది నా పెళ్ళం, కొడతాను చంపుతాను. అడగడానికి నువ్వెవరా?
అయితే మాత్రం గొడ్డును బాదినట్టు బాధిస్తావా?
అయితే
అయ్యో అమ్మా, మీరు వెళ్ళిపోండి, ఈయన మృగం.
ఏయ్, నేను మృగాన్నా?
మొగుడైతే
అయ్యో వద్దండి
నేను
కొడితే చూస్తూ
ప్లీజ్,
మృగాన్నా?
ఊరుకోవాలా?
ఎందుకండి ఆవిడతో గొడవ?
కొడతానే, నా ఇష్టం వచ్చినట్టు కొడతాను. ఏం చేస్తావు?
పోలీసులకు ఫోన్ చేస్తాను.
ఏ చేసుకోపా.
శారద గారు, మీరు పైకొచ్చేయండి.
ఫోన్ చేసి చెప్పే చూద్దాం.
ఏంటి బెదిరిస్తున్నాను అనుకుంటున్నావా?
ఏయ్
ఉండరా, నీ పని చెప్తాను.
ఏమండి వద్దండి ప్లీజ్.
చెప్పే చూద్దాం.
అయ్యో వద్దండి. ఏయ్, నువ్వు అసలు మనిషివేనా?
ఏయ్ మూసుకొని ఉండు, అంతా నీ వల్లే.
ఎవరు ఏమి అడుగుతున్నా?
తలుపు తీయండి, ఎవరైనా తలుపు తీయండి.
ఉన్నావా?
ఎక్కడున్నావు?
తలుపు తీయండి.
మహేష్, తలుపు తీరా. మహేష్, రే మహేష్,
రే జారిపడ్డాన్రా బాత్రూంలో.
ఎక్కడా? ఎవరైనా వెనక నుంచి తోసినట్టు అనిపించిందా?
ఏంటి బాత్రూంలోకి ఎవరొస్తారా?
కొంచెం ఆలోచించి చెప్పమ్మా.
ఏయ్ ఏంట్రా? ఏయ్ ఏయ్ ఎక్కడికి తీసుకెళ్తున్నావురా? ఏం చేస్తున్నావు? ఏయ్ ఏయ్ ఏంట్రా?
ఎక్కడ పడ్డావు? దెబ్బలా తగిలింది?
ఇదిగో ఈ సోప్ ఉంది కదా, దీన్ని తీస్తే చేయి జారి కింద పడింది. నేను తీసుకుందామని వంగాను, సోప్ మీద కాలు పెడితే జారి టబ్బు కొట్టుకున్నాను.
నా మీద ఒట్టేసి చెప్పు, నువ్వు జారిపడింది నిజమేనని.
నమ్మితే నమ్ము, నమ్మకపోతే పోరా.